ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద మనం చూడొచ్చు, ఎవరు చేసినా ఏం చేస్తున్నారా అంటే టిక్ టాక్ వీడియోలు చేస్తున్నా అంటుండే. నిజంగా అంటే అంత ఫేమస్ అయిపోయింది అప్పట్లో. కానీ ఆ గాల్వాన్ ఘర్షణల తర్వాత చైనా యాప్ అయినటువంటి దీన్ని మొత్తం ప్రభుత్వం నిషేధించింది. అసలు ఇక కనిపించకుండా అయింది. చాలామంది చాలా హట్ అయ్యారు, అరే టిక్ టాక్ లేకపోతే ఎట్లా ఎట్లా బతకాలని అంటే ఆ రీల్స్ చేసుకుంటూ ఆ టిక్ టాక్లో వీడియోలు చేసుకుంటూ చాలామంది ఫేమస్ అయినటువంటి వాళ్ళని కూడా చూసినాం. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది వచ్చారు అప్పట్లో చూసినాం. ఇక వాళ్ళకు అదే డ్యాన్సులు చేసుడు, లేకుంటే ఏదో ఒక రీల్ చేసుడు, అవి ఇవి అప్లోడ్ చేసుడు, ఇవన్నీ కూడా అప్పట్లో టిక్ టాక్ మీదనే నడుస్తుండే. మరి అది బ్యాన్ చేసిన తర్వాత చాలామంది హట్ అయ్యారు. మరి అలాంటి వారికి మళ్ళా నిన్న ఒక న్యూస్ అయితే వచ్చింది. అంటే ఇండియా చైనా మన యుఎస్ ట్రంప్ మామ వేసినటువంటి ఈ ఏవైతే టారిఫ్స్ అవి ఉన్నాయో ఆ టారిఫ్స్తోని మళ్ళీ ఇండియా చైనా అనేవి దగ్గర అవుతున్నాయి. ఎందుకంటే ఇండియా మీద వేసిండు టారిఫ్స్, చైనా మీద వేసిండు. ఇక అట్లయితే కాదు, మనం మనం చేసుకుందాం, మన ఏ ఏవైతే మన మధ్యలో ఉన్నటువంటి విభేదాలు ఉన్నాయో అవి మనం పరిష్కరించుకొని మంచిగా ఉందాం, లేకుంటే అట్లా యూఎస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మన మీద పడతారని కొంచెం కొంచెం మళ్ళీ ఫ్రెండ్షిప్ అయితే చేస్తున్నటువంటి నేపథ్యంలో మన మోడీ కూడా నెక్స్ట్ మంత్ చైనా కూడా వెళ్తున్నటువంటి సందర్భంలో టిక్ టాక్ మీద బ్యాన్ ఎత్తేసిరు అని నిన్న మొత్తం వార్తలు అయితే చక్కర్లు కనిపించినాయి. వెబ్సైట్ ఓపెన్ అయింది, యాప్ అయితే ఇంకా కనిపిస్తలేదు కానీ వెబ్సైట్ ఓపెన్ అయింది, మన దగ్గర కనిపిస్తుంది అది ఇది అని చాలా వార్తలు వచ్చినాయి. కానీ దాని మీద క్లారిటీ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఇప్పటి వరకు టిక్ టాక్ మీద బ్యాన్ ఎత్తేయలేదు మేము, అసలు బ్యాన్ ఎత్తేసే ఆలోచన కూడా మాకు లేదు, ప్రస్తుతానికి ఇంకా ఆ బ్యాన్ అయితే కంటిన్యూ అవుతుంది అని కూడా చెప్పినటువంటి సందర్భం అవుతుంది. మరి దీంతో మళ్ళీ టిక్ టాక్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ మేము యాక్టివ్ అయిదామని ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వాళ్ళ మీద అయితే ప్రస్తుతానికి నీళ్లు చల్లింది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే చెప్పలేము, ఎందుకంటే మళ్ళీ ఇండియా చైనా మధ్య మళ్ళీ ఈ వ్యాపార బంధాలు ఇవన్నీ బ బలపడి ఓకే మన ఇద్దరం ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్లీగా ఉందాము అని ఒకవేళ ఓకే అనుకుంటే చెప్పలేము, మళ్ళీ రావచ్చు. కానీ ఇప్పటి వరకు అయితే టిక్ టాక్ మీద బ్యాన్ అయితే ఎత్తేయలేదట. ఇది అఫీషియల్ న్యూస్. ఇవన్నీ కూడా అంటే నిన్న వచ్చినాయి, చాలా వార్తలు వచ్చినాయి టిక్ టాక్ మీద బ్యాన్ ఎత్తేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని, కానీ అదైతే లేదు. ఇప్పటి వరకు అయితే టిక్ టాక్ మీద బ్యాన్ అయితే ఎత్తేయలేదు. ఎవరైతే హ్యాపీగా ఉన్నారో వాళ్ళు ఇంకా కొన్ని రోజులు అయితే ఓపిక పట్టండి, చెప్పలేము, ఒకవేళ వస్తే రావచ్చు మరి.